హలో అండి, welcome to Saritha world. Jonnarottelu ఈ మధ్యకాలంలో వెయిట్ లాస్ అవ్వాలన్నా అలాగే హెల్తీగా ఉండాలన్నా జొన్న రొట్టెలు చాలామంది తింటున్నారు. కానీ బయట తెచ్చుకొని తింటున్నారు కదా, ఇంట్లో చేయడం చాలా కష్టం అనుకుని అలాంటప్పుడు ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి. ఇంట్లోనే చాలా ఈజీగా మెత్తటి జొన్న రొట్టెలు చేసుకోవచ్చు. అది కూడా చపాతీ చేసినంత ఈజీగా. చపాతీ చేయడం వస్తే చాలు, ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని కప్పున్నర నీళ్ళు వేసుకోవాలి. కప్పు కానీ గ్లాస్ కానీ ఏదైనా కొలతకి తీసుకోండి. దీంట్లో మీకు నచ్చితే ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. వేసి నీళ్ళు మనకి ఇలా మరిగేటప్పుడు ఎంత ఎంత నీళ్ళు వేసుకున్నామో అంతే పిండి, అంటే కప్పున్నర నీళ్ళకి కప్పున్నర పిండి వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండంగానే మనకి చక్కగా ఇదంతా కలిసిపోయి దగ్గర పడుతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకోవాలి. మనకి పిండి కూడా రొట్టెలు మెత్తగా రావడం కోసం ఇంపార్టెంట్ అండి. కేజీ జొన్నలకి పావు కేజీ కన్నా తక్కువ బియ్యం వేసి పిండి పట్టించుకుంటే మనకి రొట్టెలు మెత్తగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. 2 కేజీలకి అర కేజీ అలా వేసుకోండి బియ్యం, మీకు చాలా మెత్తగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు వదిలేసి 5 నిమిషాల తర్వాత చేతిని కొంచెం తడి చేసుకుని పిండిని కొంచెం నొక్కి పెట్టుకోండి, పిండి ఆరిపోకుండా ఉండడం కోసం. తర్వాత కొద్దిగా పిండి తీసి చపాతీ పీట పైన వేసుకుని చేతుల్ని కొంచెం తడి చేసుకుంటూ పిండిని బాగా నీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి చపాతీ పిండిలాగా ఇది మెత్తగా ఉండదు కాబట్టి, అంటే సాగే గుణము ఈ జొన్నల్లో ఉండదు కాబట్టి మనం బాగా నీట్ చేసుకుంటే కొంచెం సాగినట్టుగా అవుతుంది. బాగా నీట్ చేసుకుంటూ కలిపిన తర్వాత ఇదంతా ఇలా రౌండ్గా పెద్ద బాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పొడి పిండిలో ఇలా డిప్ చేసి తీసిన తర్వాత చేత్తో మీకు వీలైతేనేమో ఇలాగ కొంచెం వెడల్పుగా చేసుకోండి, లేదంటే మామూలుగా చపాతీ పీట పైన వేసి కొంచెం వెడల్పుగా చేసుకోండి. చేసిన తర్వాత చపాతీ పీట పైన కొంచెం పొడి పిండి వేసుకుని చూపించే విధంగా చపాతీ కర్రతో ఇలాగా కొంచెం చపాతీలాగా చేసుకోండి. చపాతీ అయితే కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ చేస్తాం కదా, ఈ జొన్న రొట్టెకి కొంచెం తక్కువ ప్రెస్ చేయండి, ఎందుకంటే మనకి క్రాక్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి. పైగా మనకి చపాతీ పిండి గోధుమ పిండి అయితే మనకి ఎక్కువ సాగే గుణం ఉంటుంది కాబట్టి ఎలా చేసినా వస్తుంది. ఇది కొంచెం మధ్యలో విరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వీలైనంత పల్చగా చేసుకున్న తర్వాత ఏదైనా ప్లేట్ పెట్టుకుని ఇలా సైడ్స్ మొత్తం కట్ చేసుకోండి, మనకి పర్ఫెక్ట్ షేప్ రావడం కోసం. ఇలా కట్ చేసిన తర్వాత చూడండి జొన్న రొట్టె ఎంత చక్కగా వచ్చిందో. ఇలా వచ్చినప్పుడు మరొక్కసారి దీన్ని చపాతీ కర్రతో కొంచెం ఇలాగా వచ్చినంత వరకు సైడ్స్ ఏమైనా మందంగా అనిపిస్తే కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత దీన్ని తీసి చేత్తో తీసి వేడిగా ఉన్న పెనం పైన మాత్రమే వేసుకోండి. మనం రొట్టెలు చేయడం కోసం మెయిన్ టిప్ ఏంటంటే పిండి కరెక్ట్గా ఉండాలి, పెనం కూడా ఖచ్చితంగా వేడిగా ఉండాలి. పెనం వేడిగా లేకపోతే రొట్టెలు గట్టిగా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. పెనం బాగా వేడైన తర్వాత ఈ రొట్టెని అది కూడా పొడిపిండి ఎక్కువ ఎటువైపు ఉందో అది పై వైపు వచ్చేలాగున వేసుకోండి.
వేసుకున్న తర్వాత వెంటనే ఇలా ఒక తడి బట్టతోటి చూపించే విధంగా ఇలా పైన మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ పొడి పిండి అనేది మనకు అలాగే ఉంటే కొంచెం క్రాక్స్ లాగా వస్తుంది. అలా కాకుండా మనం ఇలా తడి చేసుకోవడం వలన మనకి అలా ఉండదు. ఇలా తడి చేసిన తర్వాత ఆ తడిదనం అంతా తగ్గిన తర్వాత ఒకవైపు కలర్ వచ్చిన తర్వాత ఇంకోవైపుకి తిప్పేసుకుని రెండు సైడ్లు కూడా కొంచెం మంచిగా కాలిన తర్వాత వీటిని తీసి ప్లేట్లో వేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఈ జొన్న రొట్టెలు లో ఫ్లేమ్లో అస్సలు చేసుకోవద్దు, హై ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. ఎందుకంటే చపాతి కాలినంత ఈజీగా ఈ Jonnarottelu తొందరగా కాలవు, కొంచెం టైం పడుతుంది. అందుకోసం హై ఫ్లేమ్లో అయితే అంతటా కూడా మనకి చక్కగా ఇవి చక్కగా కాలుతాయి. ఒకటి చేసుకుంటూ ఇంకొకటి కాల్చుకోవాలి, ఒక్కసారి చేసి పెట్టుకోవడం కుదరదు. మీకు చపాతీ కర్రతో కాకుండా చేత్తో ఎలా చేసుకోవాలో కూడా నేను చూపిస్తున్నాను. చేత్తో చేయడం కష్టం అనుకుంటారు, కానీ చేయడం ఒక్కసారి అలవాటైతే చాలా ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్. చూడండి, నేను కూడా ఈ మధ్యనే నేర్చుకున్నాను. నాకైతే ఫస్ట్ నుంచి రాదు, చేయడం కష్టం అనుకొని నేను కూడా వదిలేసాను. కానీ ఇలా నేర్చుకున్న తర్వాత ఇంత ఈజీగా చపాతీ చేసినంత ఈజీగా జొన్న రొట్టెలు చేసుకోవచ్చని నాకు కూడా అర్థమైంది. అన్నిటినీ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేయండి. దీనివల్ల మనకి కొంచెం జొన్న రొట్టెలు మెత్తగా ఉంటాయి. 5 నిమిషాల తర్వాత చక్కగా ఏదైనా కర్రీతో సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా బాగుంటాయి. ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.